ఇంకా రావాల్సింది ఉంది. ఇప్పటి వరకు మా దగ్గర కొంత సమాచారం అయితే ఉంది. ఆమె మాకు అప్లై చేసినటువంటి అప్లికేషన్లు ఉన్నాయి. నేను విల్లా కొనుక్కోవాలి, పర్మిషన్ ఇవ్వమని అడిగింది కమిషనర్ని. మీ స్థాయి ఉద్యోగులకి విల్లాలు కొనేటువంటి పర్మిషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు, ఇది రూల్స్ అతిక్రమణ, మేము ఇవ్వమని చెప్పి తోసివేస్తే మళ్ళీ ఫ్లాట్ కొనడానికి, అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి పర్మిషన్ అడిగింది. అంటే తను చేసేది అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగం. ఈ అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగానికి ఇంత ఆస్తులు ఎలా వచ్చాయి? చిన్న చిరు ఉద్యోగి, ఉద్యోగం వచ్చినటువంటి మొదటి పోస్టింగే ఆమెకి విశాఖపట్నంలో ఒక చిన్న దేవాలయానికి ఇచ్చారు. అక్కడి నుంచి స్థానికంగా ఉన్నటువంటి కొందరితో సంబంధాలను పెట్టుకొని, కొందరితో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంతో అన్ని కార్యక్రమాలు తానే తన శాఖ పరిధిలో లేని కూడా చేసి మరి అక్రమార్జన జరిగి ఉందేమో అనేటువంటి అనుమానం వచ్చి ఎంక్వైరీ చేస్తే అక్రమార్జనకి ఆమె పెట్టుకున్న అప్లికేషన్లే చాలా ఉన్నాయి. తర్వాత తన భర్త ఇచ్చిన స్టేట్మెంట్లు, మా దగ్గరకు వచ్చి డిపార్ట్మెంట్లు ఇచ్చిన స్టేట్మెంట్లు, ఇవన్నీ చూశాక ఇక అది వ్యక్తిగతంగా కూడా చాలా విషయాలు వీళ్ళు మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా బయట మీడియా ప్రొజెక్ట్ చేసినా అది చెప్పకూడనటువంటి అనేక విషయాలు మా పరిధిలో లేని కూడా వచ్చాయి. అయితే ప్రభుత్వ పరంగా మా పరిధి ఉన్నంత వరకే మేము దాని మీద చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో అక్రమ ఆస్తులు ఉన్నాయి అనేటువంటి దానిలో ఆమెని అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న ఆమెని సస్పెండ్ చేశాం. పూర్తి విచారణ నివేదిక విజిలెన్స్ అధికారులకి అప్పచెప్పాం. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దగ్గర నుంచి పూర్తి విచారణ నివేదికలు రాగానే ఎక్కడెక్కడ ఎంత తప్పు జరిగింది, ఏ మేరకు ఈ తప్పులు జరిగాయనేటువంటిది తీసుకున్న తర్వాత ప్రభుత్వ పరంగా దీన్ని చర్యలు తీసుకోవడానికి చట్ట ప్రకారం మా దగ్గర ఉన్న అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రేమ సమాజం భూముల మీద ఎక్కువ ఆరోపణ, దాని మీద ఏమన్నా మీ దగ్గర ఇన్ఫర్మేషన్?
ప్రేమ సమాజం భూముల్లో దానిలో ప్రేమ పుడుతుందని మేము అనుకోలే. అది ఒక సమాజం. ఆ సమాజం భూములు ఎవరైతే దాతలు ఇచ్చారో ఆ భూముల్ని సమాజ సేవకి, పరుల సేవకి, కొన్ని వర్గాల ప్రజల సేవకి పనిచేయాలని ఆ యొక్క ప్రేమ సమాజాన్ని వాళ్ళు స్థాపించారు పెద్దలు. కానీ ఆ ప్రేమ సమాజం యొక్క పేరే మారిపోయే విధంగా దీన్ని అక్కడ ఉన్నటువంటి ఏసీగా ఆనాడు పనిచేసినటువంటి వాళ్ళు కానీ, తర్వాత ప్రజాప్రతినిధులుగా స్థానికత లేకపోయినా దాన్ని ఆఫ్ చేసుకుని అక్కడికి వెళ్ళినటువంటి పెద్దలు కానీ, అక్కడ చేసినటువంటి నేరాలు, ఘోరాలు, ప్రేమలు, పెళ్ళిళ్ళు జరిగాయనేటువంటి వితండ వాదాలు ఇవన్నీ చూశాక ప్రేమ సమాజం అని ఆనాడు వాళ్ళు ఎందుకు పెట్టారో తెలియదు, కానీ ఇక్కడ కొంతమంది దుష్టుల చేతిలో ఆ సమాజం యొక్క ప్రతిష్ట దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. తప్పనిసరిగా ప్రభుత్వం వీటన్నిటినీ పూర్తిగా అవగాహన చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఎవరిని ఏ స్థాయిలో శిక్షించాలో, ఎవరికి ఏ రకమైనటువంటి విధానాల్లో మేము సమస్యలను పరిష్కరించాలో ఆ విధంగా చేస్తాం.
ఒక ఎమ్మెల్సీ వివాహేతర సంబంధం చిక్కుకున్నాడని పోయిన 2-3 రోజులుగా వార్తలు వస్తుంది. మీ కామెంట్ ఏంటి?
దుర్మార్గం కదా, వివాహేతర సంబంధం పెట్టుకుని తాళి కట్టిన భార్య పిల్లలు వాళ్ళని అనాథలను చేసి ఆ సంబంధం పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు వీధికెక్కి వాళ్ళు వీళ్ళు అందరూ ఇవాళ రోడ్డు మీదకి వచ్చాక అసలు ఆ శాసనమండలి సభ్యుడు ఒక్కసారి ఆలోచించుకోవాలి తనే, రేపు ఏ విధంగా శాసనమండలి సమావేశాలకు వస్తాం. శాసనమండలి అనేది ఈ రాష్ట్ర విధాన పరిషత్తులో అది ఒక భాగం, అత్యున్నతమైనటువంటి సభ. ఆ సభలో ఇవాళ అందరూ ఏమంటారంటే అది పెద్దల సభ. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు శాసనసభలో సభ్యులుగా ఉన్న మాలాంటి వాళ్ళం తప్పు చేస్తే మమ్మల్ని సరిదిద్దగలిగిన సభ పెద్దల సభ ఉంది, వాళ్ళు మమ్మల్ని సరిచేస్తారనేటువంటి ఒక విశ్వాసం, నమ్మకం ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే పెద్దల సభలో ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ఈ అఘాయిత్యాలకి పాల్పడుతూ ఉన్నారు. ఇది వాళ్ళ వ్యక్తిగతమే అయినా సిగ్గుపడాలి. రేపు అంతటి పెద్దల సభలోకి మీరు ఏ విధంగా రాదలుచుకున్నారు చెప్పండి? ఏమొచ్చి ఏమి చెప్తారాడ? నువ్వు అక్కడ నువ్వు అనడం తప్పు, కానీ వారు ఏ విధంగా ఆ సభకు వచ్చి చట్టాలను తయారు చేయడంలో, లేదు ప్రభుత్వానికి సూచనలు ఇచ్చి ఆ సూచనలు అమలు చేయండి అని అడగడంలో ఏ విధంగా ఆయన ఆ మండలిలో ఆయన మాట్లాడతారు, ప్రభుత్వానికి ఏ విధంగా సహకరిస్తారు? కనీసం వాళ్ళ పార్టీకైనా ఏమైనా సమాధానం చెప్పుకునే పరిస్థితి ఉందా? ఆయన నన్ను దగ్గర తీశారని చెప్పినామి కారు యాక్సిడెంట్ చేసింది. అదేమంటే నాకు ఆత్మహత్యకి అనుమతులు ఇవ్వండి అంటారు, ఇక్కడేమో వేరే వాళ్ళతో చేరారు అంటారు. కాబట్టి నేనేం అడుగుతున్నానంటే వీళ్ళు ఇటువంటి వ్యక్తులు శాసన మండలి సభ్యులుగా పెద్దల సభలో ఉండడానికి అనర్హులు.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ఆ సభ్యుడిని కోరుకుంటున్నా, నీ సభ మీద నీకేమైనా గౌరవం ఉన్నా, లేదు నీ కుటుంబం పట్ల నీకు సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నా, నీ కుటుంబం పట్ల ఏమాత్రం నీకు అపేక్ష ఉండి నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు కోరుకునేవాడివైనా శాసనమండలి సభ్యత్వాన్ని వదిలిపెట్టి సమాజంలో సామాన్యుడిగా నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్త పరుచుకో, ఆ కుటుంబాన్ని పోషించుకో. లేకపోతే ఇవాళ ఈ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అనేక నగరాల్ని భ్రష్టు పట్టించి దోపిడీకి, దోచుకోవడానికి నిలయమైనటువంటి పార్టీగా పేరుగాంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి తన సభ్యుడి చేత రాజీనామా చేయించి గౌరవంగా అతన్ని ఇంటికి పంపితే ఆ పార్టీకి కూడా గౌరవం. మా పార్టీకి ఏమీ లేవు, మేము పట్టించుకోబడలేదు, మా గౌరవ మర్యాదలు అక్కర్లేదు, మా కుటుంబాల్లో ఆడవాళ్ళు అడిగినా మేము చెప్పే పరిస్థితి లేదంటే ఇక ఆ భగవంతుడే ఆయన సమాధానపరచాల్సిన పరిస్థితి. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ శ్రీనివాస్ రాజీనామా చేస్తాడా, జగన్ రెడ్డి రాజీనామా చేయిస్తాడు? ఈ రెండిట్లో ఒకటి చేసే తీరాలి. చేస్తేనే మీరేమైనా సమాజంలో అందరిలాగా ఒక వ్యక్తుల్లాగా కనీసం మీరు మనగలుగుతారు. లేకుంటే ఇప్పటికే సమాధి కట్టింది మీ పార్టీకి ఈ రాష్ట్రం పూర్తయింది, ఇక పైన పుష్పాలు ఉంచడమే మిగిలింది. సమాధి పూర్తయింది, ఆ పుష్పగుచ్చం ఎవరు పెట్టాలనే దాని మీద ఆగి ఉంది. తర్వాత పుష్పగుచ్చం పెట్టడం కూడా జరిగిపోద్ది. దయచేసి ఇప్పటికైనా మీ యొక్క సభ్యుడిని రాజీనామా చేయించి మళ్ళీ సభకే వస్తావో, లేకుంటే నీ పార్టీ కార్యక్రమంలో పాల్గొనడానికి తాడేపల్లికి వస్తావో జగన్ రెడ్డి తెలుసుకోవాలి. ఇది మా డిమాండ్. Thank you.
Only 2 minutes అండి. I don't take much of your time. అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో చాలా చిల్లర రాజకీయాలు చేస్తూ ఉన్నారు, చీప్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఎందుకు నేనంతా పరుష పదజాలం ఉపయోగించానంటే, మనకు సామెత ఉంది, చింత చచ్చినా పులుపు చావలేదంట మనం.
పిల్ల చచ్చినా పురిటి వాసన పోలేదంటాం. ఇవన్నీ సామెతలు. ఇవన్నీ అవి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉన్నాయి. అవి ఆయన పోల్చటానికి ప్రజలు ఆయనకి బుద్ధి చెప్పారు. ముఖ్యంగా దళిత వర్గానికి చెందిన వ్యక్తులందరూ కూడా మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆయనకు తగిన శాస్తి కూడా చేశారు. ఎందుకు శాస్తి చేశారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ప్రపంచ దేశాలన్నీ కూడా గౌరవిస్తాయని. అటువంటి వ్యక్తి పేరు తీసి పక్కన పెట్టి తన పేరు పెట్టుకున్నారు. Chandrababu నాయుడు గారు 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా విదేశీ విద్యా విధానానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని పెడితే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాకంటే ఏమన్నా గొప్ప అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసి ఇతను జగన్ విదేశీ విద్యా విధానం అని పెట్టుకున్నారు. ప్రతిపక్షంగా మేము తప్పుపట్టాం, వినలేదు. దళితులందరూ కూడా అది మనసులో పెట్టుకున్నారు. సరైన సమయంలో అతనికి తగిన శాస్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్కడా 11 కేసుల్లో ఛార్జ్షీట్లు ఎదుర్కొంటూ, 5 కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్షీట్లు ఎదుర్కొంటూ, ప్రపంచంలోనే అత్యంత అవినీతిపరుడుగా పేరు పొంది సిబిఐతో ఒక అధికారికంగా ఇతను 43,000 కోట్ల రూపాయలు కొట్టేశాడని చెప్పి ఛార్జ్షీట్లో పేర్కొనబడిన నీవు మా దేవుడు లాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీస్తావా, తీసేసి నీ పేరు పెట్టుకుంటావా అని చెప్పి అతన్ని మొన్న ఎన్నికల్లో 11 సీట్లకి పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసి దళితులందరూ కూడా సరైన నిర్ణయం తీసుకున్నారు, తగిన శాస్తి చేశారు. మరలా అదే చిల్లర రాజకీయం ఇప్పుడు చేస్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం ఉన్నది విజయవాడలో, అదొక్కటే ఖాళీ మైదానం, స్వరాజ్ మైదానం. ఏ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా సభలు అక్కడే జరుగుతాయి. ప్రతి సంవత్సరం అక్కడే ఎగ్జిబిషన్ జరుగుతుంది, ప్రజలందరూ గ్యాదర్ అయ్యే ప్లేస్. అయినా దాన్ని కొన్ని కారణాల వల్ల, కారణాలు నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, కారణాల వల్ల అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం పెట్టారు, మీరు నిర్మించారు. మీరు నిర్మాణంలో జరిగిన అవినీతి గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. 150 కోట్లకు బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంతకంటే మంచి విగ్రహాన్ని పెట్టి బ్రహ్మాండం చేస్తే మీరు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏమైనా 350 కోట్ల రూపాయలు మీరు రాష్ట్ర ప్రజలకు చెప్పలేదు, ప్రతిపక్షాలకు చెప్పలేదు. అది కూడా వేరే విషయం, దాంట్లో కూడా నేను పోవట్లేదు. అక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం అనేదేమో చిన్న అక్షరాలు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి పేరేమో పెద్ద పెద్ద అక్షరాలతో పెట్టారు. అక్కడ ఒక బ్రాస్ లెటర్స్, ఒక బంగారు లెటర్స్ లాగా సృష్టించి ఆ విగ్రహం దగ్గరకు రావడంతో ఎంటర్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేరు ప్రస్ఫుటంగా, కాన్స్పిక్యూస్గా, ఊరిగా కళ్లకు కొట్టినట్టుగా కనపడేటట్లుగా ఆ పేరు అక్కడ పెట్టడం జరిగింది. నీవు అధికారంలో ఉన్నంత వరకు నీకు భయపడు, నీ యంత్రాంగానికి భయపడు, దళితులు ఎవ్వరు కూడా నోరెత్తలేదు. అంత అవమానం జరిగినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు కంటే నీ పెద్ద పేరు పెట్టుకున్నప్పుడు కూడా అధికారం పోయిన తర్వాత కడుపు మండిన, I repeat, కడుపు మండిన దళితుడొకడు ఆ పేరు పగలకొట్టి పక్కన పడేస్తే దానిని రాజకీయానికి వాడతావా? అంబేద్కర్ విగ్రహం మీద దాడి అంటావా? చిన్న దెబ్బ తగలేదు అంబేద్కర్ విగ్రహానికి, కానీ ఆ స్మృతివనంలో ఎక్కడా కూడా నీ పేరు పగలగొట్టి తీశాడు ఆ కడుపు మండిన దళితుడు. ఎక్కడ నిర్మాణానికి కానీ ఆ స్ట్రక్చర్లో కానీ ఆ విగ్రహం దగ్గరికే పోలేదు అతను. విగ్రహం అక్కడుంది, పేరు ఇక్కడుంది. దాన్ని కూడా నీ రాజకీయానికి వాడుతున్నావు. ఎంత దుష్ట రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు. అలా మానవత్వం లేదా? నదిలో కొట్టుకుపోయేవాడు ఏదో ఆకు దొరికినా, చిన్న కొమ్మ దొరికినా, ఏది దొరికినా ప్రాణాలు రక్షించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఉంది, అధికారం పోయింది, నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. సిగ్గుతో తల వంచుకొని ఒక మూలన కూర్చోకుండా ఈ రకంగా దుష్ట రాజకీయం చేయాలి రాష్ట్ర. అందుకే ఎక్కడా కూడా దళితులు ఎవరు ముందుకు రాలా. నీవింత రాజకీయం చేయాలని ప్రయత్నం చేసినా కూడా దళితులు ఎవరు నువ్వు చెప్పింది వినలేదు. దళితులు ఎవరు కూడా రాష్ట్రంలో నీ దగాకోరు రాజకీయాలకి పావులుగా మారటానికి సిద్ధంగా లేరు రాష్ట్రంలో దళితులందరూ కూడా. నీ దుష్ట రాజకీయానికి, నీ దుర్మార్గపు రాజకీయానికి పావులుగా మారటానికి ఏ దళితులు కూడా రాష్ట్రంలో సిద్ధంగా లేడు. సమయం దొరికిన సందర్భం వచ్చినప్పుడల్లా నీకు తగిన శాస్తి చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే నువ్వెంత గగ్గోలు పెట్టినా, స్మృతివనం మీద దాడి అన్నా, అంబేద్కర్ విగ్రహం మీద దాడి అన్నా ఎవరు అందరూ వెళ్ళి చూడ. నేను అందుకే మొన్న చెప్పా, వెళ్ళి చూడండి ఏం నష్టం జరిగిందో. విగ్రహానికి నష్టం జరగలా, నీ పేరు కడుపు మండిన దళితుడు పీకి అవతల పడేశాడు అంతే.
అక్కడ జరిగిందేంటి? నీ పేరు పీక్ అవతల పడేశాడు. చిచి, డాక్టర్ అంబేద్కర్ గారి పేరు కంటే నీ పేరు పెద్ద అక్షరాలు ఉంటావా? సహించలేకపోయాడు, గుండె ఒప్పుకోలా, వాడి మనసు ఒప్పుకోలా, కడుపు మంటతోటి పీక్ అవతల పడేస్తే రాజకీయం చేయాలనుకుంటున్నావు, ఇది సరైనది కాదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మరలా నువ్వు రాజకీయంగా బ్రతికి బట్టకట్టాలనుకుంటే, ఇటువంటి చిల్లర రాజకీయాలు, చీప్ రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు, దుష్ట రాజకీయాలు మానుకోండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి హితవు పలుకుతున్నాం. Thank you.